ఇంకేంటి విశేషాలు? చాలా రోజులు అవుతుంది కదా మనం ఈ వీడియోస్ అయితే తీయక. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి? మన పాత సబ్స్క్రైబర్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈసారి అయితే మన ట్రాక్టర్కి అయితే కేజీలు అయితే వేయలేను, కొద్దిగా వీలు కాలేదు. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి? నేను హైదరాబాద్ రోడ్లు అయితే కేజీలు వేయడం జరగలేదు. ఈసారి అయితే కష్టం అయిపోయింది అనుకో. ఇంకేంటి ఫ్రెండ్స్, మన పాత సబ్స్క్రైబర్స్ ఎవరైనా వీడియోస్ చూస్తే మెసేజ్ చేయండి, చూద్దాం. ఇంకేంటి ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఇంకోటి కార్ డ్రైవింగ్ది పెట్టాను, Jagan car drive అని. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ ఛానల్ నడుస్తుంది, ఇది కూడా నడుస్తుంది. దాన్ని కూడా మీరు ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. మీరు తీసుకెళ్తారు కూడా. నా ఛానల్, ఈ ఛానల్కి వచ్చేసి 9000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you, thank you so much. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలా? నా ఛానల్ లింక్ అయితే ఇలా పెడతాను కామెంట్లో. చెప్పండి ఫ్రెండ్స్. చాలా ఇలా ఈ వర్షం పడడం అయితే చాలా కష్టంగా ఉంది. మన కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఛానల్ పేరు వచ్చేసి Jagan car drive. అలా కూడా మంచి మంచి ఇంటిమేషన్లు అయితే ఇస్తాను, హైదరాబాద్కి సంబంధించిన ఇంటిమేషన్లు అయితే ఇస్తాను. మన కార్కి అయితే డాష్ క్యామ్ అయితే ఫిట్ చేస్తున్నాను ఇప్పుడు కొత్తగా. అలాగే వచ్చేసి రూటింగ్ కానీ అన్నీ ఏదైనా అప్డేట్స్ మొత్తం చెప్తాను.
ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలని అనుకుంటున్నాను. చేసుకుంటారు కూడా మీరు. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, నాకు ఈ ఛానల్లో 9000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే వీడియోస్ చేస్తూ పోతాను. ఆ ఛానల్ ఈ ఛానల్ రెండు ఛానల్ అయితే రన్ చేస్తాను. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ముందుకైతే తీసుకెళ్ళండి. ఛానల్ నేమ్ వచ్చేసి Jagan car drive. Jagan car drive అయితే కొట్టండి, ఛానల్ ఫస్ట్ పేజ్ ఫస్టే వస్తుంది. స్పేస్ ఇవ్వకండి, స్పేస్ ఇస్తే మాత్రం రాదు. స్పేస్ ఇవ్వకుండా జగన్ కార్ డ్రైవ్ కొడితే అయిపోతుంది, వచ్చేస్తుంది. ఛానల్ అయితే పైన వచ్చేస్తుంది. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చెప్పాలి, ఇప్పటికి ఎవరైనా నా పాత సబ్స్క్రైబర్స్ ఛానల్ కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. చెక్ చేసుకుని అయితే ఇది చేసుకోవాలని అనుకుంటున్నాను. హాయ్ బ్రో, హాయ్, అంతా బాగేనా? మన కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో, జగన్ కార్ డ్రైవ్. చెప్పండి ఫ్రెండ్స్, చాలా చాలా చలిగా ఉంది. హైదరాబాద్కి వెళ్ళి అయితే వస్తున్నా, మళ్ళీ వెళ్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో పేను కొరికింది, ఇగో చూస్తున్నారా? మొత్తం తెల్లింటికెళ్ళి వచ్చేసిన. ఇప్పుడే మన పని అయిపోయింది, కలాస్ ఫినిష్. మన సగం జీవితం ఆ ట్రాక్టర్లో సంకత్ ఇదైపోయింది. మన సగం జీవితం అయితే వేస్ట్ అయింది దాంట్లో. ఆ ట్రాక్టర్ నడిపి ఏం చేసింది లేదు, చేసింది లేదు, మొత్తం ఉత్త బొక్క తప్ప దాంట్లో అయితే ఏం బెనిఫిట్స్ అయితే ఏం లేవు. ఇదైతే కొత్త రూట్ అయితే ఎంచుకున్నాను. ఇది ఎలా జరుగుతుంది ఏంటి అని ఇది కూడా చూద్దాం ఇప్పుడు. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి.
నా ఛానల్ లింక్ అయితే మీకు దాంట్లో రాకపోతే ఛానల్ లింక్ అయితే ఖచ్చితంగా నేను కామెంట్ బాక్స్లో అయితే పెడతాను. అలాగే వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. అక్కడికి వెళ్ళైనా ఛానల్కి వెళ్ళిపోవచ్చు. లేదంటే జగన్ కార్ డ్రైవ్ కొట్టండి, డైరెక్ట్ వచ్చేస్తుంది. స్పేస్ ఇవ్వకుండా కొట్టండి. జగన్ కార్ డ్రైవ్ అని కొడితే స్పేస్ ఇవ్వకుండా కొడితే మాత్రం డైరెక్ట్ అయితే వస్తుంది. ట్రై చేయండి. నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరెవరైతే చూస్తున్నారో ఒకసారి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఇంకేంటి విశేషాలు. అందరికీ very very good morning, good morning. అబ్బో చల్ల చలేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్, సీ you. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను, ఖచ్చితంగా చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి జగన్ కార్ డ్రైవ్. అలాగే వచ్చేసి ఎవరైనా కొత్త వాళ్ళకి ఇట్లా ఈ వీడియో చూసినట్టయితే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా నా ఛానలే, ఓన్ ఛానలే, అది కూడా నా ఓన్ ఛానలే. ఓకేనా ఫ్రెండ్స్. దాంట్లో అయితే మొత్తం కార్కు సంబంధించిన రూట్ మ్యాపింగ్ కానీ ఏదైనా దాంట్లో అయితే అది చెప్తాను అనుకుంటున్నాను. అది కొత్త స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో అయితే మొత్తం ట్రాక్టర్కి సంబంధించిన వీడియోలు అయితే దీంట్లో ఉంటాయి. అలాగే వచ్చేసి నెక్స్ట్ ట్రాక్టర్ ఆ ఛానల్ ఉంది కానీ ట్రాక్టర్ వీడియోస్ తీయను అనుకోకండి, ఇది కూడా తీస్తాను, అది కూడా తీస్తాను. ఇది కూడా ఖచ్చితంగా ట్రాక్టర్ వీడియోస్ కానీ ఏదైనా వెహికల్స్ సేల్స్ కానీ ఏవైనా సేల్స్ అమ్మేటి కానీ కొనడం కానీ ఉన్నా కానీ నాకు చెప్పండి, నాకు కాల్ చేసి చెప్పండి. తర్వాత మీకు దీంట్లో మీకు అమ్మిపిస్తాను, సేల్ చేపిస్తాను, బై సెల్ అని రెండు విధాలుగా చేపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఏ విధంగా సాయం కావాలన్నా నేనైతే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను, అందరిలాగా కాదు. నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏదైనా అమ్మేటి ఉన్నా కొనేటి ఉన్నా చిన్న చిన్న వెహికల్స్ అమ్మడానికి ఉన్నా కానీ వీడియోస్ తీసి నాకు పెట్టండి. వీడియోస్ తీసి మంచిగా మొత్తం మంచిగా వీడియోస్ తీసి పెట్టండి, నేను పంపిస్తాను. అమ్మేటి ఉన్నా కానీ వీడియోస్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ఏదో ఒక విధంగా అయితే పంపిస్తాను ఖచ్చితంగా.
కొనిపిస్తాను, పంపిస్తాను, రెండు విధాలుగా అయితే ఇది చేస్తాను. నా కొత్త ఛానల్ వచ్చేసి దాంట్లో మొత్తం రూట్, హైదరాబాద్ రూట్ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా చూపిస్తాను మీకు. రూట్ మ్యాపింగ్ మొత్తం ఎట్లెట్లా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి ఎంకత మొత్తం చూపిస్తాను. దానికి కూడా సపోర్ట్ చేయండి, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఏ హెల్ప్ కావాలన్నా మీకు వీడియో ద్వారా నా వంతు నాతో అయ్యే పని ఉంటే ఖచ్చితంగా నేనైతే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి చెప్పాలి విశేషాలు? ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి. Okay, please subscribe my channel, like, share, subscribe and notification అయితే నొక్కడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఇది చేయకున్నా కానీ మీకు ఛానల్ అలాగే నేను వీడియోస్ పెట్టినవి మాత్రం నోటిఫికేషన్లో రావు, స్క్రోలింగ్ చేస్తూ పోతేనే వస్తాయి. అదే నోటిఫికేషన్ ఒత్తిరనుకో ఖచ్చితంగా నా వీడియో చూడాలనుకున్న వాళ్ళు, అన్న దగ్గర ఇంటిమేషన్ ఉంటుంది, తెలుసుకుందాం అనుకున్న వాళ్ళే చేసుకోండి, అనవసరంగా చేసుకోకండి. ఎందుకంటే మీకు కూడా లైట్ అనుకుంటారు అందరూ, చాలామందిని చూశాను. అలా కాకుండా నా వీడియోస్ చూడాలనుకున్న వాళ్ళే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది చేయండి. నా కొత్త ఛానల్ నేమ్ వచ్చేసి జగన్ కార్ డ్రైవ్. ఓకేనా friends? Okay, bye bye, see you.